గతంలో వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడైనా, ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడైనా, ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ప ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా అవినీతికి సంబంధించిన వార్తలు అనేది ప్రతిరోజు ఇతర సాధారణ వార్తలతో పాటు ఇవి కూడా ప్రతిరోజు చోటు చేసుకోవడం మనం గమనిస్తున్నాము. ఇందుకోసం ప్రభుత్వం ఒక శాఖను ప్రత్యేకంగా నిర్వహిస్తున్న, ఆ శాఖ అధికారులపై దాడులు చేసి సస్పెండ్ చేస్తున్న, అవినీతి అంశానికి సంబంధించి సస్పెండ్ చేస్తున్న, తిరిగి అధికారులు అవినీతికి పాల్పడటం, అదేవిధంగా ముందుకు వెళ్ళడం అనేది ఇక్కడ ప్రజల్లో ఒక చర్చనీయాంశంగా ఉంది. తాజాగా బనగానపల్లిలో కూడా ఇద్దరు అధికారులు నిన్న సస్పెండ్ అయినట్టుగా సమాచారం తెలుస్తోంది. మరి ప్రభుత్వం ఒక అవినీతి నియంత్రణకు ఒక శాఖను ఏర్పాటు చేసిన, అవినీతికి పాల్పడ్డ అధికారులపై చర్యలు తీసుకుంటున్నా, మరి నూరు శాతం ఎందుకో అవినీతికి కళ్ళెం పడటం లేదు. మరి ఇందుకొరకు ప్రభుత్వాలు మరో కోణంలో ఆలోచించాల్సిన అవసరం ఉందా? ప్రజలు కట్టే పన్నులతోనే ప్రభుత్వాలైనా నిర్వహించబడతాయి. ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే జీతాలైనా ఆ రూపంలోనే రావాల్సి ఉంటుంది. ఇక్కడ అధికారులకు ఇవాళ గతంలో లాగా కాదు, ప్రభుత్వ అధికారుల్లో నూటికి ఎనభై శాతం మందికి లక్షల్లో జీతాలు ఉంటున్నాయి. మరి ఎవరైనా సరే అఫ్కోర్స్ ప్రభుత్వ ఉద్యోగులు వచ్చే జీతం ఎంత అనేది పక్కన పెడితే, ఒకవేళ పెరిగిన ఖర్చులకు జీతం సరిపోకపోతే పెరిగిన ఖర్చులను నియంత్రించుకోవాలి. కానీ ఖర్చులకు తగినట్టుగా ఆదాయం లేదని అధిక ఆదాయం కోసం అవినీతికి పాల్పడితే ఏదో ఒకరోజు సమయం అనుకూలంగా లేనప్పుడు పట్టుబడితే దాని ద్వారా ప్రభుత్వ నిర్వహణ ద్వారా మీకు సంక్రమించాల్సిన బెనిఫిట్స్ కోల్పోతారు. ఒక అవినీతి అధికారిగా వార్తల్లోకి ఎక్కుతారు. తద్వారా అప్పటి వరకు మీకున్న పేరుకు కళ్ళెం పడుతుంది. కేవలం ప్రజల్లోనే కాక మీ కుటుంబ సభ్యుల్లో కూడా పలుచనవుతారు. ఒక రకంగా ఆలోచించండి. ఇక్కడ ప్రజల్లో అభిప్రాయం, ప్రజల్లోనే కాదు విశ్లేషకుల్లో కూడా వ్యక్తమవుతున్న అభిప్రాయం ఏమంటే, ఇవాళ నూటికి ఎనభై శాతం మంది ప్రభుత్వ ఉద్యోగులకు లక్షల్లో జీతాలు వచ్చినప్పుడు మీ అవసరాలు అంతకు మించి ఉంటే అవసరాలను తగ్గించుకోవాలి. కానీ అవసరాలకు తగిన ఆదాయం లేదని అవినీతికి పాల్పడడం వల్ల సమస్యలకు గురవుతారు, సమస్యల్లో సమస్యలకు గురవుతారు, సమాజంలో పలుచనవుతారు. ఏదో అధికారులు దాడి చేసినప్పుడు పట్టుబడ్డప్పుడు చూస్తాములే అనుకుంటే ఏదో ఒకరోజు సమయం అనుకూలంగా లేనప్పుడు తిరిగి మీరు కూడా అవినీతి అధికారిగా వార్తల్లోకి ఎక్కుతారు. మరి ఈ విధంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందా? లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలకు తాము నిర్వహించాల్సిన బాధ్యత విషయంలో ఎవరో చెబితే మార్పు రావాల్సిన అవసరం ఉందా? అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు పేర్కొంటున్నారు.